మనం కూడా సంఘంలో ఉన్నటువంటి మనము ఫలించకపోతే మీ సేవకుడు, ఇదిగో మీ కాపరి టైం అడుగుతుంటాడు తండ్రిని, ఫలించేటట్టు చేయ, ఒక సంవత్సరం టైం అయ్యా ఆయన. ఫలించకపోతే ఆ యజమానుడైన తండ్రి నరికేస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఆ దీర్ఘశాంతం కలిగిన దేవుడు సమయం ఇస్తున్నాడు, ఎక్కడైనా నువ్వు ఫలిస్తావా లేదా అని. రెండవ మాటను మనం జ్ఞాపకం చేస్తే ఈ సందేశంలోనే యేసయ్య శిష్యులు యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత జరిగిన ఒక సందర్భం ఏంటి? యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత జరిగిన ఒక సందర్భం. మీరందరూ నోట్లో ఏలు పెట్టుకుని గోర్లు కొరుక్కోవటం, తర్వాత గోరులో మట్టి తీసుకోవటం, ఇది తీసుకున్నట్టయితే ఇంటికి వెళ్ళి పని చూసుకోండి చక్కగా. సరేనమ్మా? నా వైపు చూస్తూ వినండి అమ్మా. స్తోత్రం. యేసయ్య శిష్యులు యేసయ్య మరణించి తిరిగి లేచిన తర్వాత జరిగిన ఒక సందర్భం. యేసయ్య తన శిష్యులకి ఏం చెప్పాడు? నేను లేచానని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పండి. పేతురు ఏమంటున్నాడు? నేను చేపలు పడతాకి వెళ్ళిపోతున్నాను, ప్రసాద్ వచ్చే, నేను చేపలు పడతాకి వెళ్తున్నా, పాలరాజ్ వచ్చేసేయ్, నేను చేపలు పడతాకి వెళ్తున్నా, యోసేపు ఇంకా ఎందుకు ఇక్కడ ఉంటావు, పదండి వెళ్దాం. ఎవరండి నా? ఎవరైనా? యేసయ్య శిష్యులలో పెద్దోడు. పెద్దోడికి ఏమైంది? బుద్ధి పోయింది. కొంతమంది సంఘంలో పెద్దోళ్ళు ఉంటారు, తల పండిన వాళ్ళు ఉంటారు, ప్రార్థనలో ఆరాధనలో చక్కగా సంఘంలో హెచ్చరికలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ పెద్దోళ్ళు చేయాల్సిన పని ఏంటి? ఎవరైనా దారి తప్పుతుంటే అప్పలరాజు దారిలోకి తెచ్చే పని పెద్దోళ్ళది. అది సంఘం కావచ్చు, కుటుంబం కావచ్చు, కుటుంబం అనే వ్యవస్థ కావచ్చు. పెద్దోళ్ళు ఎవరు? ఇంట్లో ఉన్న అమ్మా నాన్న. కుటుంబం లెక్క వస్తే, సంఘం లెక్క వస్తే సంఘంలో పెద్దోళ్ళు ఎవరు? తల పండినోళ్ళు, తల నరిసినోళ్ళు, కొంచెం వయసులో కొంచెం అనుభవంలో పెద్దోళ్ళు. బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు సంఘాలు చాలా ఉన్నాయి. సంఘాల్లో పెద్దోళ్ళు అనేవాళ్ళు వాళ్ళే దారి తప్పుతున్నారు. సంఘంలో ఇదిగో ఆధిక్యతల కోసం వస్తున్నారు. సంఘంలో ఏమైనా వాళ్ళకు నచ్చని క్రియలు కనబడితే వాళ్ళే దారి తప్పుతున్నారు, దారి తప్పుతున్నారు. కుటుంబంలో బిడ్డలు దారి తప్పుతుంటే పెద్దవాళ్ళన్న తల్లిదండ్రులు దారిలోకి దారిలోకి తేవాలి. కానీ తల్లిదండ్రులు దారి తప్పితే బిడ్డలు ఏం తెస్తారు? సంఘంలో పెద్దలే దారి తప్పితే ఇదిగో యవన బిడ్డలను దారిలోకి ఏం తెస్తారు? ఇప్పుడు యేసయ్య శిష్యుల్లో పెద్దోడండి వయసులో అనుభవంలో ఎవరు? సమయంలో ఎవరు? పేతురన్నా పెద్దోడైనా.
దాదాపు ముప్పై ఏళ్ళ అనుభవం ఆయనకి. ఆయనే దారి తప్పాడు. మిగతా చిన్న శిష్యుల దగ్గరకు వచ్చి, చిన్నోళ్ళ దగ్గరకు వచ్చి నేను వెళ్ళిపోతున్నానంటే వాళ్ళు ఏమైనా ఊరుకుంటారా? అరే పెద్దన్నయ్య వెళ్ళిపోతున్నాడు రా, మనం కూడా వెళ్ళిపోదామని వాళ్ళు కూడా ఏం చేశారు? వాళ్ళు కూడా పేతురన్న వెనకే వెళ్తున్నారు. చూసారా, సంఘంలో ఎవరైనా ఒక పెద్ద వ్యక్తి సంఘాన్ని విడిచి వెళ్తే, వినండి వినండి వినండి, ఇదిగో వాళ్ళు వెళ్ళారుగా, పెద్దోడే వెళ్ళాడుగా, మనం కూడా వెళ్దాం పదండి అని క్యూ కట్టడం ప్రారంభిస్తారు, వెళ్ళటం ప్రారంభిస్తారు. ఈరోజు సంఘం అనే ద్రాక్ష తోటలో, సంఘం అనే సహవాసంలో, సంఘం అనే ఒక పరిశుద్ధుల గుంపులోకి నిన్ను నన్ను దేవుడు నిలబెట్టి ఒక బాధ్యత నీకు అప్పగించినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? దారి తప్పే వ్యక్తిగా ఉండాలా? దారిలోకి అనేకులను మళ్లించే వ్యక్తులాగా ఉండాలా? అబ్బా ఎంత బాగా చెప్పాం, మంచిదే. దారి మళ్ళిస్తున్నావు. పేతురు దారి మళ్ళిస్తున్నాడు, పేతురన్న దారి మళ్ళిస్తున్నాడు. యేసయ్య అప్పగించిన బాధ్యతను మరిచాడు, యేసయ్య అప్పగించిన ఆ గొప్ప బాధ్యతను మరిచాడు. వెళ్ళిపోతున్నాడు చేపలు పడటానికి. ఇదిగో వీళ్ళు ఏమన్నా కాముకున్నారా? వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఎవరెవరు వాళ్ళు? వాళ్ళ పేర్లు ఎవరు? పేతురు, తోమా, నతనయేలు, ఇంకా జెబెదయి కుమారులు ఎవరాళ్ళు? యోహాను, యాకోబు, తర్వాత ఆయన శిష్యులలో మరి ఇద్దరు. మొత్తం ఎంతమంది? ఆరుగురు. ఎంతమంది? ఆరుగురు. ఒక్కడు ఎంతమందిని పట్టుకెళ్ళాడు? అబ్బో, ఒక్కడు వెళ్తా వెళ్తా ఐదు మందిని పట్టుకెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, సంఘంలో ఒక వ్యక్తి వస్తే ఐదుగురు వస్తారా? ఆ వ్యక్తి వెంట బాగా నా మైండ్ పెట్టి చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కాదు, దేవుడు మాట్లాడుతున్నాడు. సంఘంలోకి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తిని బట్టి ఐదుగురు వస్తారా? సంఘంలో నుండి ఒక వ్యక్తి పోతే ఐదుగురు పోతారు. ఇక్కడ జరిగింది కూడా అదే. పేతురు వెళ్తున్నాడు చేపలు పడతానికి, తన వెంట ఐదుగురు వెళ్ళారు. తోమా ఒకడు, నతనయేలు ఒకడు, ఏమని జెబెదయి కుమారులు, మరలా యేసయ్య శిష్యులలో ఇద్దరు. సరే, ఈ ఐదుగురు వస్తుంటే ఈ పెద్దోడు ఏం చేయాలి? రేయ్, నేను ఎట్టో చేపలు పడతాగలుగుతున్నాను, మీరన్నా నా వెంట వచ్చేస్తే ఎలారా? ఏసై వెంట ఉండండి, ఏమా చెల్లి ఏసై దగ్గర ఉండండి, సంఘంలో ఉండండి, నేను ఎట్లా వెళ్ళిపోయాను, మీరు కూడా వచ్చేస్తే ఎలా అని చెప్పొద్దు. యేసప్పు చెప్పాడా? తీసుకుని వెళ్ళాడు. మొత్తానికి బోట్ ఎక్కారు, వలలు రెడీ చేసుకున్నారు, వలలు సిద్ధం చేసుకున్నారు, వాడెక్కి వెళ్తున్నారు. రాత్రంతా ప్రయాసపడుతున్నారు, రాత్రంతా వల వేస్తున్నారు, రాత్రంతా వల వేస్తున్నారు, ఈ దిక్కునేస్తున్నారు, లాగుతున్నారు, ఈ దిక్కునేస్తున్నారు, లాగుతున్నారు. అప్పుడేం జరిగింది చదవండి, మూడవ వచనం. వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమియూ పట్టలేదు. ఆ రాత్రి ఏమియూ పట్టలేదు. ఎందుకు పట్టలేదు? నా వైపు చూడండి. వల వేసే అనుభవం వాళ్ళకి లేదా? మీరు రిప్లై ఇస్తే నేను సప్లై ఇస్తా. వర వల వేసే అనుభవం వాళ్ళకి లేదా? ఉంది. చేపలు పట్టడం వాళ్ళకి తెలీదా? తెలుసు. పైగా అది ఏ సముద్రం? గలిలయ సముద్రం. అక్కడ అసలు చేపలు ఉండవా? అరే అలల దగ్గరే ఉంటాయే, మరి అసలు వాళ్ళకి ఒక్క చేప కూడా పట్టలేదంటే ఏంటి ఫాల్టు? దేవుని మాటను ధిక్కరించి వెళ్ళటం, వెనకొచ్చిన ఐదుగురిని కూడా తీసుకుని వెళ్ళటం కాదు, లాక్కొని వెళ్ళటం. అవును, మరి దేవుని మాటను ధిక్కరించి, దేవుని మార్గాన్ని ధిక్కరించి, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను ధిక్కరించి పెద్ద వ్యక్తిగా ఉన్న నీవే దారి తప్పితే, నీ వెనకున్న వాళ్ళని కూడా నువ్వు దారి మళ్ళించి లోకంలోకి మళ్ళించే వ్యక్తివైతే నువ్వు ఏ చేసినా అందులో నీకు విజయాన్ని నువ్వు పట్టలేవు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విజయాన్ని నువ్వు పట్టలేవు, విజయాన్ని నువ్వు పొందలేవు, ప్రతిఫలాన్ని నువ్వు ఆశించిన ఇదిగో నువ్వు అనుభవించలేవు. ఎందుకో తెలుసా? దేవునికి నచ్చని క్రియను నువ్వు ఏదైతే చేస్తావో, రెండోది చేపిస్తావో, దానివల్ల నీవు ఏది ఆశపడినా ఆ ఆశ పడతానే ఉంటావు, కానీ దాన్ని నువ్వు పొందుకోలేవు. యేసుక్రీస్తు వారు చూశాడు. నేను ఇక ముగింపులోకి వస్తున్నానండి. యేసుక్రీస్తు వారు చూశాడు, వీళ్ళు చేసే పద్ధతి అంతా గమనిస్తున్నాడు ఆయన. అసలు వీళ్ళు అంత ప్రయత్నం చేస్తున్నా, వలలేస్తున్నా, అసలు వీళ్ళ వలలోకి చేపలు పడనివ్వకుండా చేస్తుంది ఎవరు? చూసావా? ఆయన సామాన్యుడు కాదండి యేసయ్య. నువ్వు అనుకోవచ్చు ముప్పై రోజులు పాపం చేసి నెలలో మొదటి బల్లారాధన రోజు వచ్చి వలవల ఏడ్చేసి ఇక్కడ బల్లారాధన తీసుకుంటే దేవుడు క్షమించేస్తాడులే, కరుణా సంపన్నుళ్ళు నువ్వు అనుకోవచ్చు. కాదు కాదు, సమయం ఇస్తున్నాడు నీకంతే, పరీక్షిస్తున్నాడు నీకంతే, దీర్ఘశాంతం చూపిస్తున్నాడు అంతే. ఆయన ఎక్కడో ఒడ్డు నుండి సముద్రం లోపల ఉన్న చేపలకు ఫోన్ చేసి చెప్పాడు, అంతేనా? ఫోన్ చేసి చెప్పాడు, చేపలారా మీరు పడకూడదు అంతే. ఏం చెల్లి? చేపలారా మీరు పడకూడదు అంతే. వారు వలలేసినా మీరు పడకండి, మీరు ఆడే ఉండండి. ఎందుకు దేవా అని కూడా అడగలా చేపలు, అంతే. ఆయన ఫోన్ చేశాడు. ఆయన నెంబర్ వేరు, ఆయన సెల్ నెంబర్ వేరు. ఆయన మాట్లాడితే సృష్టి ఆయన మాట వింటది, స్తోత్రం. ఆయన మాట్లాడితే ప్రకృతి ఆయన మాటకు లోబడిద్ది, స్తోత్రం. ఆయన మాట్లాడితే దెయ్యాలు గడగడలాడిపోతాయి, స్తోత్రం. ఆయన మాట్లాడితే సముద్రమే లోబడిద్ది, స్తోత్రం. ఆయన మాట్లాడితే సముద్రంలో ఉన్న జలచరములు కూడా లోబడతాయి, స్తోత్రం.
కానీ ఆయన మాటకు లోబడంది ఎవరు? మనం. పైగా మనం ప్రార్థన చేస్తే టన్నులు టన్నులు రావాలి. ఏంటయ్యి? అబ్బా, పిచ్చోడా దేవుడు, పిచ్చోడా సేవకుడు. టన్నులు టన్నులు రావాలి, టన్ను టన్నులు దీవెనలు వచ్చేయాలి. నీలో ప్రార్థన ఉండదు, నీలో ఆరాధన ఉండదు, నువ్వు దేవుని సన్నిధికి క్రమంగా రావు, కానీ నీకు మాత్రం వచ్చేయాలి. ఆయన అక్కడ ఆర్డర్ ఇస్తేనే ఆయన గుర్తుపెట్టుకోండి. చేపల పళ్ళ ఇక లాభం లేదులే, నా బిడ్డలు బాధపడుతున్నారులని ఏసయ్యే ఉండబట్టలేక, జాలిగల దేవుడు కదా, కరుణగల దేవుడు కదా, ఆయనే నీటి మీద నడుచుకుంటూ వచ్చేస్తుంటే ఆయన చూసి వీళ్ళేమనుకున్నారంట? దెయ్యం అనుకున్నారంట. చూసారా? ఇంకేమనాలని? ఏసయ్య అని కూడా గుర్తుపట్టలేదు వీళ్ళని, ఏసయ్య అని కూడా గుర్తుపట్టల. దీని అర్థం ఏంటో తెలుసా? ఆత్మీయ అర్థం, యేసును గుర్తుపట్టే అనుభవంలో నుండి కూడా వీళ్ళు దారి తప్పారు. గుర్తుపట్ల, గుర్తుపట్ల. మొత్తానికి ఆయనే జాలిగల దేవుడు. నేనే నానా, నేనే నేనే నేనే. కుడివైపున వాలవేయండి. చదవండి ఆ మాట, ఆరో వచనం చదవండి. లేదని వారు ఆయనతో చెప్పిరి. ఈ రిఫరెన్స్ చదివించి ముగిద్దాం. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వలలాగా లేకపోయిరి. కొట్టండి చప్పట్లో. బోలో క్రీస్తు మహారాజ్కి, బోలో క్రీస్తు మహారాజ్కి. సంతోషమందైన శ్రమల ఎందైనను ఆధారము నీవే, సంతోషమందైన శ్రమల ఎందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే.
కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను
నీతో సహవాసం. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం.
ఆరాధ్యుడా యేసయ్యా, నా
మాధుర్యమే.
ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే.
బోలో క్రీస్తు మహారాజ్ కి నిద్రపోతున్న వాళ్ళు స్తోత్రం చెబుదాం.
జై.
హల్లెలూయా, ఆ, వినండి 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 వినండి, ముగింపులోకి వచ్చేసాం.
హల్లెలూయా.
ద్రాక్ష తోట ఉంది సంఘం. అంజూరపు చెట్టు ఎవరు? సంఘములో ఉన్న బిడ్డలుగా ఉన్న మనం. తోటమాలి ఎవరు? సేవకుడు. యజమానుడు ఎవరు? యేసయ్య. ఇప్పుడు యేసయ్య శిష్యుల్లో దారి తప్పింది ఎంతమంది? ఒక్కడు ఫస్ట్. ఆ ఒక్కడు ఎంతమందిని పట్టుకెళ్ళాడు? ఐదుగురిని. మొత్తం ఈ ఆరుగురు బోటెక్కి గలిలయ సముద్ర తీరంలో ఏం వేశారు? వలలేశారు. చేపలు పడ్డాయా? పడలా. జాలిగల దేవుడు మరలా వెళ్ళి కుడివైపున వల వేయండిరా అని అనగానే వల వేసి లాగితే ఎన్ని చేపలు పడ్డాయంటే తర్వాత ఇంటికి వెళ్ళి చదవండి, నూట యాభై మూడు చేపలు పడ్డాయి. One plus five plus three equal to ఎంత చెప్పండి? One plus five plus three. నూట యాభై మూడు కలపకండి, వన్ ఫైవ్ త్రీ యాడ్ చేయండి. ఏంది నన్ను అలా చూస్తారు? ఒకటి ఐదు ఎంతరా? ఆరు. ఆరు మూడు ఎంత? తొమ్మిది. ఫలాలు ఎన్ని? లింక్ అది, లింక్ అది. మీకు అర్థమైందా? ఒకటి ఐదు మూడు ఈక్వల్ టు తొమ్మిది. ఫలాలన్నీ తొమ్మిది. తొమ్మిది ఆత్మఫలాలను ఫలించాలంటే నూట యాభై మూడు చేపలు అక్కడ వలలో పంపించి దేవుడు నీకు చూపిస్తున్నాడు. నేను ముగిస్తున్నా. నా ప్రియ దేవుని జనాంగమా, నా ప్రియ దేవుని జనాంగమా, దేవునితో మాట్లాడాడు. నూట యాభై మూడు చేపలు పడ్డాయండి. నూట యాభై ఒకటి పడచ్చుగా, మర్మం ఇది. నూట యాభై రెండు పడచ్చుగా, నూట యాభై మూడు ఎందుకు పడాలంటే ఇదే one plus five plus three equal to nine, తొమ్మిది. ఎప్పుడైతే యేసయ్య ఆ మాట విని వారు వలలేసి లాగారు, ఆ నూట యాభై మూడు చేపలు పడటమే కాదు, వలలన్నీ ఏమైపోయినాయి? పిగిలిపోయిన వలలు లాగలేకపోయారంట. రే తోమా, రే నతానియేలు, యోహాను, యాకోబు, వలలు లాగలేకపోతున్నా, మీరు కూడా కాస్త సహాయపడండి అని లాగమంటున్నారు. లాగి మొత్తానికి ఒడ్డుకేశారు. ఒడ్డుకొచ్చారు. వారు ఒడ్డుకు రాగానే యేసయ్య ఒడ్డు మీద నుండి ఇటు రండి నాన్న అని పిలిస్తే జరిగిన అద్భుతం ఏంటో చెప్పి నేను ముగిస్తా. జరిగిన అద్భుతం, వాళ్ళు ఒడ్డుకు రాగానే చేపలన్నీ ఆ బోట్లో పెట్టి ఆ వలలో పెట్టి ఒడ్డుకు రాగానే యేసయ్య దగ్గర అక్కడ ఉన్నది ఒక అద్భుతం అండి, అద్భుతం. యేసయ్య పాదాల దగ్గర ఒక నిప్పున్నది, నిప్పు మీద కాల్చబడుతున్నది. ఏంటది? చేప కాల్ సిద్ధపరచబడింది, రొట్టె. చూడండి ఏంటి దీని అర్థం చెప్పి ముగిస్తా. యేసయ్య పాదాల దగ్గర కాల్చబడుతున్నది రొట్టె, కాల్చబడుతున్నది చేప. రొట్టె సిద్ధంగా ఉన్నది, చేప కాల్చబడుతుంది. దీని అర్థం ఏంటి? యేసయ్య పాదాల దగ్గరే నీకు కావాల్సింది ఉంది. ఎక్కడో లేవు, గలిలయ సముద్ర తీరంలో లేవు, యేసు పాదాల దగ్గర ఉందండి చేప, రొట్టె. ఏంటి దీని అర్థం? నీకు అవసరమైంది, నీకు కావాల్సింది.
నీకు కావాల్సింది యేసు పాదాల దగ్గర ఉంది అంతే. యేసు పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి, ప్రభువా నాకేం కావాలో అది నాకు ఇవ్వయ్యా అని అడిగితే, నా వైపు చూడండి అందరూ, నాకేం కావాలి అది నాకు ఇవ్వయ్యా అని అడిగితే ఆయన నీకు ఇస్తాడు అంతే అంతే. బైబిల్లో ఒక మాట ఉంది, అడుగుడి దొరుకుడి. నేను మిక్సింగ్ చేసి చెప్తా, అడుగుడి దొరుకుడి, వెతుకుడి నీకు దొరుకును, తీయుడి తట్టుడి నీకు తీయబడును. నా యందు చెప్పండి, మీరును మీ యందు నా మాటలను ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, మీకేది ఇష్టమో అడగండి. అడిగే ముందు దేవుడిచ్చిన ఒక బాధ్యత ఏంటో తెలుసా? నా యందు మీరుండండి, మీ యందు నా మాటలు పెట్టుకోండి. ఇప్పుడు మీరు వచ్చి అడగండి, ప్రార్థన చేసి అడగండి. ముగిస్తున్నా. సంగమనే ద్రాక్ష తోటలో ఫలించే అంజూరపు చెట్టుగా నువ్వు ఉండకపోతే ఫలించు. సంగమనే సహవాసంలో బాధ్యతను దాటి బయటికి వెళ్ళిపోతున్న వ్యక్తివైతే తిరిగి నీకు బాధ్యత చూపించడానికి యేసయ్య పాదాల దగ్గర కాల్చబడుతున్నది ఒక చేప, యేసయ్య పాదాల దగ్గర సిద్ధంగా ఉన్నది ఒక రొట్టె. నా వైపు చూడండి ఓ ఫైవ్ మినిట్స్. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకు కావాల్సింది యేసు దగ్గర ఉంది, ఎక్కడో లేదండి. చాలాసార్లు యేసు పాదాలను విడిచి నువ్వు ఏడాడో తిరుగుతుంటావు. యేసయ్య పాదాలను విడిచి నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతుంటావు. కొన్ని పేర్లు చెప్పనా? వినండి. నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకోవు, సన్నిధిలోకి వచ్చి కాసేపు ప్రార్థనలు గడపవు, కానీ వారంలో ఒకరోజు సోమవారం ఏడకెళ్తావు? భలే చెప్పావు చెల్లె, అంతే కదా. వినండి, కొంతమంది సింగరాయకొండ వెళ్తారు, కొంతమంది గుణదల కొండ వెళ్తారు, కొంతమంది బైబిల్ మిషన్ కాకానికి వెళ్తారు. ఇవన్నీ నేను తప్పు అంటలే, మంచివే. ఇదిగో రేపో మాపో ఎక్కడికి వెళ్తున్నారు ఇంకొంతమంది. ఎక్కడికి రా దినకరా? చెన్నై, చెన్నై వెళ్ళబడుతున్నారు, మంచిదే, వెళ్ళండి. కాకాని వెళ్ళేవాళ్ళు వెళ్ళండి, సింగరాయకొండ వెళ్ళేవాళ్ళు వెళ్ళండి, గుణదలు వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. నీ ఇంట్లో ప్రార్థన చేయకుండా వెళ్ళండి. మీ ఇళ్లల్లో ప్రార్థన అనుభవం లేకుండా వెళ్ళిరండి, దర్శనాలకు వెళ్ళిరండి, తీర్థయాత్రకు వెళ్ళిరండి. నీ ఇంట్లో ప్రార్థన అనుభవం లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకేమి రాదు, రాదండి. యేసు పాదాల దగ్గర ఉందండి ఇదే మర్మం. నీ ఇంటిలో మోకరించి ప్రార్థన చేసి ప్రభువుని అడుగు, నీకేం కావాలో అది నీకు దేవుడు అనుగ్రహించును గాక. నీకేది అవసరమో దేవుడు నీ పాదాల దగ్గరికి ఆయన పంపించును గాక. ఒక మాట చెప్తున్నా, కూర్చున్న వాడికి కుప్పలు, నా వైపు చూడండి, తిరిగేవాడికి తిప్పలు. అక్కడ ఇటు చూడండి, నాకు ఆ పిల్లని వదిలేయండి రా.
కూర్చున్న వాడికి కుప్పలు. చిన్నమ్మగారు ఇటు చూడండి, తిరిగేవాడికి తిప్పలు. నీకు తిప్పలు కావాలా, నీకు కుప్పలు కుప్పలు ఆశీర్వాదం కావాలా? నువ్వే డిసైడ్ చేసుకో మందిరంలో నుండి వెళ్ళేలోపు. లేదు పాస్టర్ గారు నాకు కుప్పలు కుప్పలు టన్నులు టన్నులు ఆశీర్వాదం కావాలంటే యేసు పాదాల దగ్గర నువ్వేమవ్వాలి? వంగాలి. నీ మోకాళ్ళు వంగాలి, నీ నడుము వంచాలి, నువ్వు నోరు తెరిచి ప్రార్థించాలి. ఇది నేర్పటానికే దేవుడు ఫోన్ చేసి మరీ చెప్పాడు, చేపలారా పడకండి అని. అలా అని ఏసై దగ్గర సెల్ ఫోన్ లేదండి, మీకు అర్థం కావటానికి చెప్పా. చెప్పాడంతే ఆర్డర్ వేసాడు, చేపలు పడకండి అని. పడలేదండి. ఏసయ్య ఆర్డర్ వేస్తేనే నీకు ఏదైనా వస్తుంది, ఆయన ఆర్డర్ వేయకపోతే నీకేది రాదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఫలించని చెట్టుగా ఉంటే ఫలించే చెట్టుగా ఉండు. దారి తప్పుతున్న వ్యక్తిగా ఉంటే తిరిగి దారిలోకి వచ్చి ప్రార్థన అనే మోకాళ్ళేసి ప్రార్థించే బిడ్డగా ఉండు. ఈ ఆదివారం దాటి నువ్వు వెళ్తున్నావు, ఏప్రిల్ నెలలో తిరిగి నువ్వు దేవునిలో వర్ధిల్లుదువుగాక. ఏప్రిల్ నెల మొదటి ఆదివారం వచ్చేసరికల్లా దేవుడు నీ ఇంటిలో ఒక గొప్ప కార్యం చేయుదునుగాక. దేవుడు నీ ఇంటిలో ఒక శుభ వార్తను వినేటట్లుగా చేయుదువుగాక. కళ్ళు మూసుకోండి. చెప్పబడిన వాక్యం నిమిత్తం మన మధ్యలో ఉన్న దావీదు రాజు ప్రార్థన చేస్తాడు.